సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ప్రపంచం మొత్తం చీకొడుతున్న బుద్ధి మార్చుకొని పాకిస్తాన్కు ఇప్పుడు సొంత మిత్రదేశమే కోలుకోలేని షాకిచ్చింది. ఉగ్రవాదుల దేశంగా ఇప్పటికే ముద్ర వేయించుకున్న పాకిస్తాన్ ఇప్పుడు బిచ్చగాళ్ళు, నేరగాళ్ళ దేశంగా మారిపోయింది. పాకిస్తానీయులు తమ దేశానికి రావద్దంటూ ఓ ముస్లిం దేశమే బహిరంగంగా ప్రకటించడం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. కష్టకాలంలో ఆదుకుంటుంది అనుకున్న మిత్రదేశం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పాక్ ముఖం మీదే తలుపేసేసింది. పాకిస్తానీయులకు వీసాలు జారీ చేసేది లేదంటూ తేల్చి చెప్పేసింది. కేవలం వీసాలు ఆపడమే కాదు, ఆ దేశం చెప్పిన కారణాలు వింటే పాకిస్తాన్ పరువు గంగలో కలిసినట్లే అనిపిస్తోంది. కేవలం దౌత్యవేత్తలకు తప్ప సామాన్య పాకిస్తానీలను ఇకపై యుఏఈలోకి ఎంట్రీ ఇచ్చేది లేదంటూ కూడా ఆంక్షలు విధించింది. దీనికి కారణం పాకిస్తానీయుల ప్రవర్తనే. బతుకు తెరువు కోసం యుఏఈ వెళ్తున్న పాకిస్తానీలు అక్కడ ఉద్యోగాలు చేయడం మానేసి బిచ్చమెత్తుకుంటున్నారట. మరికొందరు దొంగతనాలు, నేరాలలో పాల్గొంటూ యుఏఈ భద్రతకే ముప్పు తెస్తున్నారట. ఈ విషయాన్ని స్వయంగా పాకిస్తాన్ సెనెట్ కమిటీలోనే చర్చించారు. మా వాళ్ళు అక్కడ నేరాలు చేస్తున్నారు, అందుకే మనల్ని రానివ్వడం లేదు అని పాక్ సెనెట్ మానవ హక్కుల కమిటీ అధిపతి సమీనా ముంతాజ్ జెహ్రీ సిగ్గుపడుతూ ఒప్పుకున్నారు. దీంతో పాకిస్తానే కాదు, పాకిస్తానీయులపైన కూడా తీవ్రమైనటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినటువంటి పాకిస్తాన్కు ఇది మామూలు దెబ్బ కాదు. సౌదీ అరేబియా, యుఏఈ లాంటి దేశాలు పాక్ పాస్పోర్ట్ను బ్యాన్ చేస్తే ఆ దేశాన్ని ఇక ఎవరు కాపాడలేరు. ఒక పక్క తమ పరువు కాపాడుకోవడానికి పాక్ అధికారులు యుఏఈ కాళ్ళవేళ్లా పడుతుంటే, మరోపక్క ఆన్లైన్ వీసాలు సంస్కరణలంటూ యుఏఈ తమ పట్టు బిగిస్తూనే ఉంది. దీంతో మొత్తానికి ఇన్నాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు తమ పౌరులకు కనీస క్రమశిక్షణ కూడా నేర్పలేక ప్రపంచ దేశాల ముందు దోషిలా తలదించుకుంది. తోటి ముస్లిం దేశాలే మా దగ్గరికి రావద్దు అనే చెప్పే స్థాయికి వచ్చాయంటే పాకిస్తాన్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంకా భవిష్యత్తులో పాకిస్తాన్ పరిస్థితి ఏ రకంగా మారబోతుందో కూడా ఊహించుకోవచ్చు. ఒకవైపు ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ దూరం అయిపోయింది, సౌదీ అరేబియా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, యుఏఈ కూడా ఇప్పుడు ముఖం మీదే అసలు మా దగ్గరికి రాకూడదు మీరెవరని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉందంటే పాకిస్తాన్ దేశం, పాకిస్తాన్లో ఉండేటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి మెంటాలిటీతో రోజు రోజుకి దిగజారిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇంతకంటే దరిద్రం ఇంకేది ఉండదు అనేటువంటి విషయంగా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు పాకిస్తాన్ గురించి తాజాగా యుఏఈ తీసుకున్నటువంటి నిర్ణయంతో. ఎందుకంటే ఇవన్నీ కూడా మతపరమైనటువంటి కొన్ని దేశం ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా ఆ యొక్క అండర్స్టాండింగ్ తోటి ముందడుగు వేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటిది యుఏఈ నేరుగా పాకిస్తాన్కి ప్రజలకి, పాకిస్తాన్ ప్రజలకి ఎవరు ఇక్కడికి రావద్దని చెప్పుకున్నారంటే వాళ్ళ బిహేవియర్ ఏ రకంగా ఉంది, వాళ్ళ ప్రవర్తన ఏ రకంగా ఉంది, వారు వేరే దేశాలకు వస్తే అక్కడ చేసేటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయనేటువంటి దీన్ని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకే ముఖం మీద చెప్పేసింది ఎవరు మా దేశానికి రాకూడదని చెప్పేసి, ఉంటే ఆ దేశంలో సావండి, లేకుంటే ఇంకెక్కడికి రానికి లేదనేది విషయం కూడా మనకు దీని ద్వారా స్పష్టం అవుతుంది. ఎందుకంటే ఇతర దేశాలు ఏ దేశాల్లో కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రజలు. ముఖ్యంగా మన దేశంలో కానీ ఇంకా ఇతర ఇతర అమెరికా లాంటి దేశాల్లో కానీ ఇతర ఇతర దేశాల్లో కానీ అమెరికా బయటికి పాకిస్తాన్తో బాగున్నప్పటికీ కూడా పాకిస్తాన్ నుంచి వెళ్ళేటువంటి ప్రజలని అక్కడ పెద్దగా ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా కనిపించవు. తక్కువ మంది వెళ్తుంటారు అక్కడికి, చాలా తక్కువ మంది. ఇస్లామిక్ కంట్రీస్ లాంటి వాటికే ఎక్కువగా వెళ్ళి ఏదో ఒక పనులు చేసుకుంటారు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రజలు. అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఉపాధి లేక అక్కడ తినడానికి తిండి కూడా దొరకక పాకిస్తాన్లో పక్క దేశాలకు ఇట్లా దుబాయ్, ఇతరత్ర సౌదీ, వేరే గల్ఫ్ కంట్రీస్కి వెళ్తూ కొంతమేరకు డబ్బులు సంపాదించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పుడు వరుసగా యుఏఈ అలాంటి బహిరంగ ప్రకటన చేసిందంటే ఇక మిగతా దేశాలు కూడా అదే బాటలో వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక పాకిస్తానీలకు అందరికీ కూడా పాకిస్తాన్లో తప్ప ఎక్కడా బ్రతకడానికి వీలు లేనటువంటి పరిస్థితి ఏర్పడబోతుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది.